అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్గశీర్ష మాసం అంటే పండుగల పర్వదినాల మాసం. ఎన్నో రకాలైనటువంటి పండుగలు, ఎంతో మహిమాన్వితమైనటువంటి, ఎందుకంటే మార్గశీర్ష మాసాన్ని మనకి దక్షిణాయన ఉత్తరాయణ పుణ్యకాలానికి సంధికాలం అంటారు, అంటే బ్రాహ్మీ ముహూర్తంలాగా. కాబట్టి ఏ పూజ చేసినా మనసు పెట్టి భక్తి శ్రద్ధ విశ్వాసాలతో చేయాలి, కానీ అన్నీ కూడా సఫలీకృతమైపోతాయి. అందుకే మార్గశీర్ష మాసాన్ని జపధ్యానాలకి అనుకూలమైనటువంటి మాసంగా మారుస్తారు. మరి ఇలాంటి చోట మార్గశీర్ష పౌర్ణమి 4వ తారీఖు గురువారం వచ్చింది. పౌర్ణమి అంటే అమ్మవారికి చాలా ఇష్టం. అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత అంటాం. ముఖచంద్ర కళంకాభ మృగనాభ విశేషక. అమ్మవారికి పౌర్ణమి మంత్రాలు ఎన్నో ఉన్నాయి. మరి ఈరోజు కనుక అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేసినట్లయితే ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. కానీ దానికి కొంత విధి విధానాలు ఉన్నాయి. ఈ పౌర్ణమి నాడు వెన్నెల్లో కనుక అమ్మవారి యొక్క పారాయణ, వెన్నెల్లో పారాయణ చేసే విధి విధానాలు, పారాయణ చేసేటప్పుడు చేయవలసినటువంటి చిన్న పూజ, అలాగే ఆ నియమాలు అవన్నీ కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో చెప్పుకుందాం. చాలామంది ఎన్నో సార్లు నన్ను అడిగారు, ప్రత్యేకంగా మార్గశీర్ష మాసం చాలా ప్రముఖమైన చాలా మంచి మాసం, అంటే పవర్ఫుల్ కాబట్టి ఈ మార్గశీర్ష గురువారం నాడు రాత్రి సమయంలో ఉండాలి మనకి పౌర్ణమి తిథి. గురువారం రాత్రి సమయంలో పౌర్ణమి తిథి పుష్కలంగా పూర్ణంగా ఉందన్నమాట. అందుకని శ్రమ అనుకోకుండా కాస్త ఓపిక చేసుకుని మరి మన సమస్యలు తీరాలి, కోరికలు తీరాలి, అమ్మవారి యొక్క కటాక్షం మనకి కలగాలి అంటే తప్పులు లేకుండా మనం ఈ లలితా సహస్రనామ స్తోత్రం చదవాల్సి ఉంటుంది. అది కూడా ఎలా అంటే మన కోరికలు తొందరగా తీరేటటువంటి మార్గం ఏదైనా ఉంటే వెన్నెల్లో పారాయణ. శ్రమ అనుకోకుండా కాచిన పాలల్లో, కాచి కాస్త చల్లార్చిన పాలల్లో పటికీ బెల్లం పౌడర్ వేసి యాలకులు కలిపేసి ఆ యాలకులు కలిపినటువంటి పాలుని రెడీ చేసి పెట్టుకోవాలి. వెన్నెల్లో కూర్చుని, మనకి వెన్నెల్లో కూర్చుండే అవకాశం ఉంటే చక్కగా వెన్నెల్లో అమ్మవారి యొక్క చిత్రపటాన్ని పెట్టుకుని ఒక పీట లాంటిది వేసుకుని కాస్త పసుపు కుంకుమ వేసుకుని ముగ్గు వేసుకుని ఆ ముగ్గు మీద కాస్త మంచి పసుపు రంగు గుడ్డ కానీ తెల్ల రంగు గుడ్డ కానీ పరుచుకుని అక్కడ అమ్మవారి యొక్క చిత్రపటం ఏర్పాటు చేసుకుని పువ్వులతోటి గంధము కుంకుమతోటి అలంకరించుకుని అమ్మవారి చిత్రపటం ఎదురుగుండగా ఆవు నేతి దీపారాధన చేసి మంచి సుగంధ పరిమళభరితమైనటువంటి ధూపు కానీ లేకపోతే అగరబత్తి కానీ వెలిగించుకొని ఆ చల్లని వెన్నెల్లో అమ్మవారి యొక్క సహస్రనామ స్తోత్రం. మీకు పంచపూజలని ప్రతిసారి చెప్తూ ఉంటాను. పంచపూజలు అంటే గంధ పుష్ప ధూప దీప నైవేద్యాలు.
లం పృథ్వీ తత్వాత్మికాయే శ్రీ లలితాదేవ్యై గంధం సమర్పయామి. హం ఆకాశతత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై పుష్పై పూజయామి. యం వాయుతత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై ధూపమాఘ్రాపయామి. అగరబత్తి వెలిగించి చూపించడం. రం వన్హితత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై దీపం దర్శయామి. కాస్త దీపాన్ని పైకి పెట్టుకుని ఇలాగా చూపించడం దీపాన్ని. వం అమృతతత్వాత్మికాయై శ్రీ లలితాదేవ్యై అమృత నైవేద్యం నివేదయామి. ఈ పటికి బెల్లము యాలకుల పొడి కలిపిన పాలు ఉన్నాయి కదా, కాచిన పాలు, అవి అమ్మవారి దగ్గర పెట్టి చూపించడం. స్టీల్ గ్లాసులో మాత్రం పెట్టద్దు. సం సర్వతత్వాత్మికాయై తాంబూలాది సర్వోపచార పూజా నమస్కారాన్ పరికల్పయామి. నమస్కారం చేసుకోవడం. ఇలా పంచపూజలు చేసి చక్కగా బాసిమఠం వేసుకుని కూర్చుని, ఆసనం వేసుకొని కూర్చునేటప్పుడు కింద చాపో లేకపోతే మీ ఆసనమో ఏదో ఒకటి వేసుకుని కూర్చోండి. కింద కూర్చోలేకపోతే మీరు కూడా ఒక పీట మీద, మరి అమ్మవారి కంట ఎత్తులో కూర్చోకుండా అమ్మవారి కంటే తక్కువలోనే కూర్చోవాలి. మీరు కింద కూర్చోలేకపోతే అమ్మవారినే కాస్త ఎత్తైన పీట మీద కూర్చుని, మీరు దానికంటే తక్కువ ఎత్తున్న పీట మీద కూర్చుని లలితా సహస్రనామాలు చదువుకోవచ్చు. అది అమ్మవారి యొక్క లలితా సహస్రనామ స్తోత్రం చదువుకోండి. 9 సార్లు చదువుకోండి. అమ్మో ఇన్నిసార్లా అనకండి, ఎందుకంటే పౌర్ణమి చాలా చాలా విశేషం. మార్గశీర్ష పౌర్ణమి ఇంకా విశేషం. భక్తి శ్రద్ధలతో పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో కనుక చదివితే అమ్మవారు ఖచ్చితంగా, అంటే ఎంతో మందికి కోరిన కోరికలు తీర్చిన అనుభవాలు ఉన్నాయి ఎంతో మందికి. అంటే భార్యాభర్తలు ఇద్దరికీ కూడా ఒకేసారి 1-2 నెలల తేడాలో ఉద్యోగాలు పోయి రోడ్డున పడిపోయే సమయంలో వాళ్ళు ఈ పౌర్ణమి పారాయణ చేశారు. చేస్తే వాళ్ళిద్దరికీ కూడా 15 రోజుల తేడాలో వేరే అంతకంటా మంచి ఉద్యోగాలు, అంతకంటే ఎక్కువ జీతంతో ఉద్యోగాలు వచ్చి వాళ్ళ జీవితం గాడిన పడినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నాయి. ఎలాంటి సమస్యకైనా సరే పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అంత సంకల్పం అనమాట. మనం ఆ సంకల్పం పూజ ప్రారంభానికి ముందే చేసుకోవాలి. అమ్మవారికి మీ పేరు, మీ భర్త గారి పేరు, గోత్రనామాలు చెప్పుకొని ఏ సంకల్పం కోరి ఏ కోరికతో మీరు చేస్తున్నారో ఆ కోరిక తీరే భాగ్యాన్ని ప్రసాదించమని అమ్మవారిని కోరుకోవాలి. చంద్రుణ్ణి చూస్తూ, అమ్మవారి దివ్య ముఖమండలాన్ని చూస్తూ మీరు లలితా సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోవాలి.
ఒకవేళ మబ్బుల వల్ల లేకపోతే ఏ ఇతర కారణాల వల్ల, వర్షం వల్ల మీరు బయట కూర్చోలేకపోయినా, మబ్బుల వల్ల మీకు చంద్రుడు కనబడకపోయినా, వేరే దేశాలలో చంద్రుడు ఆలస్యంగా 9:30 10 గంటలకు కానీ రావట రాత్రి, అలాగా ఆలస్యమైన ఇలా ఏ కారణం వల్లైనా ఉంటే ఆ చంద్రుడు వెన్నెల కాసేపు ఆరు బయట ఈ పాలు యాలకుల పొడి, పటికి బెల్లం పొడి కలిపినటువంటి ఆ చక్కెర పాలు కాసేపు వెన్నెల్లో పెట్టి తీసుకొచ్చి లోపల పెట్టుకొని అమ్మవారి చిత్రపటంలోనే అమ్మవారి ముఖ చంద్రబింబం లాంటి ముఖాన్ని చూసుకుంటూ చంద్రుణ్ణి తలుచుకుంటూ ఆ లలితా పారాయణం చేయొచ్చు. ఎందుకంటే పౌర్ణమి ఘడియలు మాత్రం ఉండాలి. పౌర్ణమి ఘడియల్లో చదవాలి. లలితా సహస్రనామ స్తోత్రం ఎలాగ కనుక పారాయణ చేస్తే వెన్నెల్లో ఒకసారి పూర్తిగా చదివితే మన దేహం చుట్టూతానే శ్రీచక్ర ఆకారం వచ్చేస్తుంది. అందుకనే కదలకూడదు అంటారు. 9 సార్లు పూర్తయితే శరీరం చుట్టూతా శ్రీచక్రం చుట్టేసి ఉంటుంది. అందుకనే స్థిరాసనం మీద కదలకుండా కూర్చుని 9 సార్లు చేయాలి అంటారు. అంతసేపు కూడా మీరు ఎప్పుడైతే చేస్తారో మీ బాడీలో శ్రీచక్ర బీజ ప్రకంపనలు కూడా మీకు తెలుస్తాయి. చాలా చక్కగా తెలుస్తాయి, అనుభవం కలుగుతుంది. అమ్మవారిని చంద్రుల్లో చూస్తూ మనం ఒక మానసికంగా అనుభూతిని చెందుతూ అమ్మవారి దివ్య ముఖమండలంలో అమ్మవారు సాక్షాత్తు మన ఎదురుగా కూర్చున్నారనే భావనని మనకి కలగజేస్తారు అమ్మవారు. అలా అమ్మవారు మనం చదువుతుంటే అమ్మవారు వచ్చి కూర్చుని వింటారు. 9 సార్లు చదవలేము అనుకున్న వాళ్ళు మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదవండి. కాకపోతే కనీసం ఒకటి కంటే ఎక్కువ సార్లు 3 సార్లు అయినా చదవండి. చదివితే అసలు మనకి వెన్నెల్లో పారాయణ చేయాలి అని అనిపించడమే పూర్వజన్మ సుకృతం. ఒకటి కంటే ఎక్కువ సార్లు చదవగలిగితే ఖచ్చితంగా మన కోరిక ఏదైనా సరే, తీరని సమస్య కావచ్చు, తీరని కోరికైనా కావచ్చు, ధర్మబద్ధమైనటువంటి కోరిక ఏదైనా సరే తీరుతుంది. 9 సార్లు చదివితే అసలు కోరిక తీరదు అన్న సమస్యే లేదు. భక్తి శ్రద్ధ విశ్వాసంతో సంపూర్ణంగా అమ్మవారిని శరణాగతి కనుక చేసినట్లయితే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఒకవేళ చూడండి, మనకి వెన్నెల్లో పారాయణ చేయడానికి, బయట కూర్చోవడానికి ఇతరత్ర ఏదైనా సమస్యలు ఉంటే చంద్రుణ్ణి నమస్కారం చేసుకుంటూ ఆ పాలునే తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టి మనం చదువుకోవచ్చు అన్నమాట. ఇలా చేస్తే అఖండమైనటువంటి ఫలితం. వెన్నెల్లో పారాయణ చేసే పద్ధతి ఇది. అయితే మద్య మాంసాల జోలికి వెళ్ళకూడదు. అలాగే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవాలి. దాంపత్యం చేయకూడదు.
ఇలా కొన్ని కండిషన్స్ ఉన్నాయి కదా. ఇంట్లో కూడా శుభకరమైన మంగళకరమైనటువంటి మాటలే మాట్లాడాలి. ఈ సమస్యకి అంటే భార్యాభర్తలు దూరంగా ఉంటారు కదా, వాళ్ళు తిరిగి కలవడానికి కూడా ఈ వెన్నెల్లో పారాయణం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉద్యోగానికైతే డ్యామ్ ష్యూర్ అన్నమాట. ఉద్యోగానికి చాలా బాగా పనిచేసింది. భార్యాభర్తల అన్యోన్యతకి, దూరమైన భార్యాభర్తలు కలవాలి అన్న ఒక సంకల్పం, ఏదో ఒక కోరిక కోరుకోండి, 4-5 కోరికలు కోరద్దు. ఉద్యోగం కావాలా, ఉద్యోగం సంకల్పం చెప్పుకోండి. భార్యాభర్తలు కలిసిపోవాలా, వాళ్ళ మధ్యలో ఉన్న పొరపక్షాలు పోయి అన్యోన్యత కావాలా, అది చెప్పుకోండి. పిల్లలు సక్రమ మార్గంలో నడవాలా, అది చెప్పుకోండి. ఒక్క సంకల్పమే, ఒక్క కోరిక సంకల్పంలో చెప్పుకొని చేయండి, ఖచ్చితంగా నెరవేరుతుంది.